Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి dryfruitsladdoo గురించి అండి. ఈ లడ్డూని మనం అందరికీ తెలిసి ఉంటుంది, నాకు తెలిసి చేయడము. అందరూ యూట్యూబ్లో చూసి చేసేస్తున్నారు. జస్ట్ నా స్టైల్లో నేను ఎలా చేయాలో చూపిస్తున్నాను. అన్నీ అంటే బాదం, జీడిపప్పు, వాల్నట్స్ ప్లస్ పంప్కిన్ సీడ్స్, తర్వాత sunflower seeds, sesame seeds, flax seeds అన్నీ తీసుకొని నట్స్ అన్నీ గీలో రోస్ట్ చేసుకోవడం అండి. ఆ తర్వాత అంటే ఒక్కొక్కటిగా సపరేట్గా రోస్ట్ చేసుకోండి. తర్వాత వచ్చేసి ఈ డేట్స్ ఉంటాయి కదా, డేట్స్ని విత్తనాలు తీసేసి కొంచెం మిక్సీ పట్టేసుకొని దాన్ని కూడా గీలో బాగా రోస్ట్ చేసుకొని ఇందులో కలిపేసేసి లడ్డూలు చుట్టేసుకోవడమే అండి. అంతే, సింపుల్, చాలా ఈజీ. కానీ కొంచెం ఓపికతో చేయాలి. అంటే చిన్న కట్ చేసుకోవడం అది కొంచెం టైం టేకింగ్ కాబట్టి. సరే అండి, ఇప్పుడు నా గురించి కొంచెం మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇందులో నేను మిడిల్ క్లాస్ అమ్మాయిని. మా అమ్మ నాన్న చాలా కష్టపడి చదివించారు. నేను కూడా చాలా కష్టపడి చదువుకున్నాను జాబ్ చేయాలనే ఒపీనియన్తో. అంటే అమ్మ నాన్న కష్టం చూసాం కదా, వాళ్ళకి కొంచెం హెల్ప్ అవుతుంది మనం జాబ్ చేస్తే అనే ఉద్దేశంతో చదివాను. కానీ జాబ్ చేయలేకపోయాను. అది దానికి కూడా నేనే రీజన్ అండి. అంటే కష్టపడి చదువుకొని రీజన్ ఏంటి అని అనుకుంటున్నారేమో. మనం లైఫ్లో ఏవో అనుకుంటాం, ఏవేవో జరిగిపోతాయి. అందులో కూడా ఇది నేను చదివిన దానికి ఫలితం లేకుండా అయిపోయిందనే బాధ ఇప్పటికీ నాలో ఉంటుందండి. చాలా కష్టపడినాము, కానీ ఏం చేస్తాం, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ మనల్ని అలా చేస్తాయి. నేనే ఒక పని చేయడం వల్ల ఇలా జాబ్ చేయలేని పరిస్థితిలో ఉండిపోయాను. కాబట్టి అందరూ బాగా చదువుకున్నాక ఖచ్చితంగా జాబ్ చేయండి. చేస్తేనే మన అమ్మ నాన్న కష్టానికి మనం ఏదో కొంచెం హెల్ప్ చేసినట్టు ఉంటుంది. ఈ ఫీలింగ్ నాకు లైఫ్ లాంగ్ ఉండిపోతుందేమో అనే బాధేస్తుంది. నేను వాళ్ళకి ఏం చేయలేనే అనే బాధ. సో ప్లీజ్ అందరు బాగా చదువుకొని మంచిగా సెటిల్ అవ్వండి. అప్పుడే పెళ్ళి, పిల్లలు ఇవన్నీ ఓకే. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.